Asianet channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిషాల విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. మనకి ఈ ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు varalakshmi vratham శ్రావణ శుక్రవారము అనేటటువంటి ఒక గొప్ప పర్వదినము వస్తున్నది. ఈ varalakshmi vratham అనేటటువంటిది ఒక అపూర్వమైనటువంటి vratham. ఇది ఆడంబరం చేసుకునేటటువంటి vratham కాదండి. ఇంటి అభివృద్ధికి, యశస్సుకి, ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి సంబంధించినటువంటి ఒక పరమేశ్వరుడు పార్వతీదేవి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్రత విధానము. ఇది మొదటగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి. ఈ వ్రత విధానం వలన ఏంటంటే మనకి ఇల్లు అభివృద్ధి చెందడం జరుగుతుంది. అభివృద్ధి అని అంటే ఇంటి మీద ఇల్లు కట్టడం కాదు, నాలుగు మేడలు కొనడం కాదు. మీ ఇంట్లో సుఖ సౌఖ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాప అభివృద్ధితో, సౌభాగ్యంతో, మనశ్శాంతిగా మీ ధనముతో మీరు భోజనం చేసి ప్రశాంతంగా నిద్రపోవటం అనేది ఉంది చూసారా, ఇదే సౌభాగ్యము. అంతేగాని పది ఇల్లులు కొన్నాం, పది స్థలాలు కొన్నాం, పది కార్లు కొన్నాం, ఇది కాదు సౌభాగ్యం. మనశ్శాంతి ఎంత ఉంది, సరిపడా ఐశ్వర్యం ఉందా లేదా. ఏదైనా అతి సర్వత్రా వర్జయత్తు. ఎక్కువ ఐశ్వర్యం వచ్చినా కూడా అది మనకు మనశ్శాంతిని ఇవ్వదు. అయితే ఈ varalakshmi vratham అనేటటువంటిది ఈ శ్రావణ మాసంలో ఎందుకు పెట్టారు అని అంటే దానికి కూడా ఒక కారణం ఉంది. ఈ శ్రావణ మాసాన్ని సావన్ మాసం అని కూడా అంటారు. ఇది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము, కార్తీక మాసం కంటే కూడా. ఎందుకు అనంటే ఇది వర్ష ఋతువులో వచ్చేటటువంటి మాసం. ఈ వర్ష ఋతువులో ఏమవుతుంది, వర్షాలు పడితే పంటలు పండుతాయి, పంటలు పండితే ధాన్యం వస్తుంది, ధాన్యం వస్తే మనకి ఆహారం ధాన్యాలు అనేటటువంటిది పుడతాయి. కాబట్టి ఇది ఒక ప్రొడక్టివ్ మంత్, ప్రొడక్టివ్ ఋతువు. ఇది శి పరమేశ్వరుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరము. ఆయనకి ఎందుకు ఇష్టము అంటే మనందరికీ కూడా ఆయన తండ్రి కాబట్టి మనకి తిండి పెట్టాలి కాబట్టి అందుకు కావలసిన ఋతువు, వాతావరణము, ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో ఆయన సమకూర్చుతారు. సమకూర్చి ఇందుకు మహాలక్ష్మీదేవిని నాయకీ దేవతగా ఆయన ఉంచుతారు.
ఈ నాయికా దేవతగా మహాలక్ష్మీదేవి ఏం చేస్తుంది అని అంటే, అష్టలక్ష్మీ దేవతగా మనకి సిరి, సంపద, భూమి, కీర్తి, లాభం, ఆయుష్, ఆరోగ్యం, యశస్సు, బలము, తేజస్సు, కీర్తి, ప్రతిష్ట, ఇలా అనేకమైనటువంటి శక్తుల్ని మనకి మహాలక్ష్మీదేవి ఇవ్వగలదు. ఆమెకు ఉన్నటువంటి ఆ బలం అటువంటిది. ఆ బలం వలన ఆమె ధాన్యలక్ష్మి అని కూడా అంటారు, ధనలక్ష్మి అంటారు. మీ అందులో చాలామందికి తెలుసు. ఈ ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి అనేది ఈ మాసం నుంచి ఆరంభమవుతుంది. అందుకు ఈ మాసము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ ప్రీతిని శివుడు పరమేశ్వరుడు లక్ష్మీదేవికి వరముగా ఇచ్చాడు. ఈ వరం అందరికీ కలిపి మన ప్రజలకి ఇది వరం అవుతుంది. వర్షాలు పడడం వలన మనకు పంటలు, పంటల వలన ధనము, ధాన్యము రెండూ వస్తాయి. కాబట్టి మనం సుభిక్షంగా బ్రతకడానికి, ఏ లోపము లేకుండా బ్రతకడానికి మనకి పరమేశ్వరుడు చక్కనైనటువంటి ఆహారము, నిల్వ ఉండేటువంటి అవకాశము ఇస్తున్నాడు. అయితే ఈ varalakshmi vratham అనేటటువంటిది ఎలా పుట్టింది అని అంటే, ఒకానొకప్పుడు శివపార్వతులు ఇద్దరూ కూడా కైలాసమును కూర్చున్నప్పుడు పార్వతీదేవి అడిగిందట, ప్రజలందరూ కూడా ఎటువంటి కష్టాలు లేకుండా, ఐశ్వర్యానికి ఇబ్బంది పడకుండా సుఖశాంతులతో బ్రతకాలంటే ఏమి చేయాలి పరమేశ్వర అని అడిగితే ఆయన చెప్పారట, అన్ని మాసంలోకి కూడా శ్రావణ మాసం శ్రేష్టమైనది. ఈ శ్రావణ మాసంలో వర్షాలు పడి పంటలు పండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు సుభిక్షంగా బ్రతకడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో మహాలక్ష్మీదేవి స్వరూపమైనటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఎటువంటి లోపము లోటు లేకుండా ఉండేటట్టుగా ఒక వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించారు. అయితే ఈ వ్రతం ఎలా చేయాలి, ఎవరు చేయాలి అంటే, ఒకానొకప్పుడు మగధ దేశంలో కుండిన అనేటటువంటి గ్రామంలో చారుమతి అనేటటువంటి ఒక మహిళకి నిద్రలో మహాలక్ష్మీదేవి కనిపించి కలలో, నేను నీ ఇంటికి వస్తున్నాను, నువ్వు స్వాగతించు అని చెప్పితే ఆవిడ నిద్ర లేచిన తర్వాత ఇది కళ నిజమా అనేటటువంటి ఆశ్చర్యంలో పెద్దలను కనుక్కుంటే వారు ఈ వ్రత విధానంతో చేయమని చెప్పి, వ్రతం చేయమని చెప్పి చెప్పారు. ఈ కళలో అమ్మవారు శుక్లపక్షంలో శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు నా యొక్క పూజ చేసినట్టుగా అయితే నీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాను అని అమ్మవారు చెప్పారట. ఆ రకంగా ఆ చారుమతి అనేటటువంటి గృహిణి ఈ వ్రతాన్ని తన చుట్టాలని, స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ పిలుచుకొని ఆ రోజు శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్లపక్షంలో వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఆమె ఈ వ్రతం ఆచరించారు. ఈ వ్రతం ఆచరించడం వలన అంత పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తుంటే, ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తుంటే ఆవిడకి అమితమైనటువంటి ఐశ్వర్యము వస్తున్నదట. అంతేకాకుండా ఆ వ్రతం చూడటానికి వచ్చినటువంటి గృహిణులు కూడా అపరిమిత ఐశ్వర్యవంతులయ్యారు. ఈ అపరిమిత ఐశ్వర్యవంతులు అవ్వడమే కాకుండా వాళ్ళు ఈ బంగారము, ఈ ధనము పట్టుకెళ్ళడానికి ఇంటి నుంచి బండ్లు తెప్పించుకుని పట్టుకెళ్ళారట. అంత ఐశ్వర్యం వచ్చిందట. అయితే అంత ఐశ్వర్యం ఆమెకి ఎలా వచ్చిందంటే ఆమె అంత శీలవతి, అంత గుణవతి, అంత భగవంతుడికి దగ్గరగా ఉండేటటువంటి మనస్సు కలిగినటువంటిది. మనము కూడా మన మనస్సుని పవిత్రంగా ఉంచుకొని భగవంతుడికి దగ్గరగా ఉన్నట్టుగా అయితే తప్పకుండా మనకి కూడా అపరిమిత ఐశ్వర్యం అనేటటువంటిది లభిస్తుంది. అయితే ఈ వ్రతం ఎవరు చేయాలి అని అంటే మనకి పెద్దలు చెప్పినటువంటిది, శౌనకాది మహర్షులు చెప్పినటువంటిది ఏంటంటే గృహిణులు చెయ్యాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి varalakshmi వారం రోజునాడు ఉదయాన్నే లేచి తలార స్నానము చేసి మడి కట్టుకొని అమ్మవారిని కలశ స్థాపన చేయాలి. కలశ స్థాపన అంటే ఒక ఇత్తడిది కానీ వెండిది కానీ ఒక బింది పెట్టి అందులో జలము ఉదకము వేసి అందులో పంచలోహాలు, నవరత్నాలు, సువర్ణము వేసి అది మంత్రోచ్చారణ చేసి దాని మీద కలశము, కొబ్బరికాయ, జాకెట్ వస్త్రం అన్నీ పెట్టి మహాలక్ష్మీదేవిని ఆవాహన చేసి అంతకు ముందుగా గణపతి, హరిద్రా గణపతి, పసుపుతో చేసినటువంటి గణపతి యొక్క పూజ చేసుకొని ఈ ఆవాహన చేసినటువంటి మహాలక్ష్మీదేవికి షోడశోపచార విధంగా పూజ చేసి ఆవాహన చేసి అదాంగ పూజ, అష్టోత్తర శతనామావళి, ఇతర లక్ష్మీ అష్టకాలు ఇవన్నీ కూడా చదువుకొని ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ పిండి వంటలు చేసుకొని నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యాలు, హారతులు అన్నీ అయిన తర్వాత వ్రతకథ చెప్పుకోవాలి. ఈ వ్రతకథ చెప్పుకొని ఆ వ్రతకథ అక్షితలు శిరస్సును వేసుకోవాలి. అలాగే మీ చుట్టూరా ఉండేటటువంటి ముత్తైదువులను పిలిచి వారికి మీ యథాశక్తి శనగలు, అరటిపండు, తాంబూలము, ఇంకా మీకు కలిగితే ఇంకా కానుకలు ఇచ్చుకోవచ్చు. అయితే ఈ శనగలు ఇవ్వడం అనేటటువంటిది ఏంటి అని అంటే దీనికి కూడా ఒక ప్రతీక ఉంది. శనగలు గురుగ్రహానికి ఇష్టమైనటువంటి ధాన్యం.
కాబట్టి ఈ శనగలు ఎప్పుడైతే ఇస్తున్నారో శనగదానం జరుగుతున్నది. ఈ శనగదానం జరగడం వల్ల ఏమవుతుందనంటే గురు బలము తక్కువగా ఉండేవారికి గురుడు ప్రీతి చెంది ఐశ్వర్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, సంతానాన్ని ఇస్తాడు, ఆయుర్దాయాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇన్ని రకాలైనటువంటి సద్గుణాలు శనగదానం వల్ల ఉంది. అయితే దానము అని అనేటువంటి పేరు పెట్టకుండా మనం శనగలు వాయనంలో ఇవ్వడం అనేటటువంటిది ఒక నానుడు వచ్చింది. ఈ రకంగా చేసుకోవాలి. ఇది గృహిణులు, వివాహమైనటువంటి గృహిణులు చేసుకోవాల్సినటువంటి ఒక మహత్తరమైనటువంటి పర్వకార్యము. ఇది ఆడంబరం చేసుకునేటటువంటి vratham కాదండి, ఇది భక్తి శ్రద్ధలతో చేసుకునేటటువంటి వ్రతము. ఇవాళ రోజున చాలామంది ఏం చేస్తున్నారనంటే దీన్ని చాలా ఆడంబరంగా ఒక ఈవెంట్గా వారి వారి యొక్క గొప్పతనాన్ని చాటుకునేటటువంటి విధంగా చేసి ఎక్కడైతే భక్తి చూపించాలో అక్కడ చూపించటం లేదు. పూజలో కావలసినటువంటి భక్తి లేదు. ఇంటిని ఎంతసేపు కూడా పువ్వులతోటి ఇంకా వేరే వేరే ఆర్టిఫిషియల్ దండలతోటి అలంకారం చేస్తున్నారు. కానీ పసుపు, కుంకుమలు, మామిడి తోరణాలు, ధూపాలు ఇవి కనిపించట్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. అమ్మవారికి ఇష్టం ఎలాగొస్తుంది అని అంటే మీ గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టి ఇల్లంతా కూడా కడుక్కొని పసుపు నీళ్ళు జల్లుకొని ధూపం సాంబ్రాణి ధూపం వేసుకొని ఇంట్లో ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి మనుషులు ఉండి ఆ మందస్మితంగా మనుషులు ముఖంలో చిరునవ్వుతో ఉండి ప్రశాంతంగా ఉండి కోపోద్రేకాలు లేకుండా ఉంటే మహాలక్ష్మీదేవికి ఇష్టమట. అలాంటి వారి ఇల్లును వెతుక్కుంటారు అమ్మవారు. మీ ఇంటికి పేరెంటాలు వస్తున్నారు చూసారా, ఆ పేరెంటాలు అంటే సాధారణమైనటువంటి గృహిణులు కాదండి, అందులో అష్టలక్ష్ములు ఉంటారు. అది మీరు గమనించండి. ఈ అష్టలక్ష్ములకి మీరు ఇచ్చేటటువంటి కానుకలు, మీరు కట్టుకునే పట్టుబట్టలు, నగలు ఇవి కాదు వారికి కావాల్సింది. మీలో శుచి ఎంత ఉంది, మీలో ప్రశాంతత ఎంత ఉంది, మీలో ఎంత భక్తి ఉంది, ఇది గమనించడానికి వచ్చేవారే పేరెంటాళ్ళు. ఈ పేరెంటాల్లో అష్టలక్ష్మీదేవులు ఉంటారు, varalakshmi దేవత ఉంటుంది. ఇది తెలుసుకోండి దయచేసి. ఇదేదో బర్త్డే సెలబ్రేషన్ కాదు, ఎంత గ్రాండ్గా చేసాము, ఎంత ఖరీదైన కానుకలు ఇచ్చామన్నారు. ఇది పవిత్రంగా చేసుకోవాల్సినటువంటి పూజా వ్రతము. దీని యందు భక్తి శ్రద్ధలు పెట్టండి, మీకు తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది.
కాబట్టి ఈ సంవత్సరము కనీసము అందరూ కూడా మీ పూజ యందు శ్రద్ధ పెట్టండి. మీకు అవకాశం ఉంటే మీరే పూజ చేసుకోండి, లేనప్పుడు ఒక బ్రహ్మగారిని పెట్టండి. ఒక బ్రహ్మగారిని పెట్టి పూజ చేసుకోండి. ఈ పూజ చేసేటప్పుడు తొమ్మిది పోగులతోటి కూడినటువంటి తోరణం కడతారు. దాన్ని తోరము అని కూడా అంటారు. ఈ తోరము ఒక చామంతి పువ్వుతో కట్టి చేతికి కట్టడం అని అంటే వరలక్ష్మీదేవి యొక్క రక్షాబంధనం అది. అంటే వరలక్ష్మీదేవి మీకు కూడా ఉంటుంది అనేటటువంటిది. ఇది కుడి చేతి మణికట్టుకి, ఈ కుడి చేతికి ఇక్కడ కట్టుకోవాలి. ఈ తొమ్మిది పోగులకి కూడా తొమ్మిది గ్రంథులు అంటే ముడులు అనేటటువంటి ఉంటాయి. ఈ తొమ్మిదికి కూడా తొమ్మిది రకాలైనటువంటి లక్ష్మీదేవి నామాలతో ముడులు వేస్తాం. ఈ తొమ్మిది పోగులతో చేసినటువంటి తోరం ఏదైతే మీరు కట్టుకున్నారో మీ వ్రతం పరిపూర్ణమైనట్టుగా, మీకు వరలక్ష్మీదేవి అనుగ్రహించినట్టుగా, అమ్మ మీతో పాటుగా ఉంటున్నట్టుగా. ఇది దయచేసి గమనించండి. అమ్మ మీతో ఉండాలి, ఆడంబరాలు మీతో ఉండకూడదు. ఆడంబరాలు చూసి అమ్మవారికి నచ్చదు. మీరు చాలామంది అనుకుంటున్నారు మేము ఎంత గ్రాండ్గా చేస్తే అమ్మవారికి ఇష్టము. కాదు, ఎంత భక్తిగా చేస్తే అమ్మవారికి ఇష్టం. అమ్మ ఎంతసేపు కూడా భక్తే చూస్తుంది. అలాగే నారాయణుని కూడా తలుచుకోండి. ఈ పూజలు చేసేటప్పుడు మహాలక్ష్మీదేవి పూజ చేసినప్పుడు, ఎప్పుడు మీరు మహాలక్ష్మీదేవి పూజ చేసినా కూడా శ్రీ మహావిష్ణువుని తలుచుకోండి, ఆయన్ని కూడా ధ్యానించండి. ఎందుకంటే మహాలక్ష్మీదేవి అనవతరం నారాయణ ఆశ్రయితము. అమ్మవారు ఎప్పుడు కూడా నారాయణని ఆశ్రయించుకొని ఉంటుంది. నారాయణుణ్ణి పక్కన పెట్టి మీరు లక్ష్మీదేవిని కొలిస్తే ఆమెకి ఇష్టం ఉండదు. చేసేది వరలక్ష్మీ వ్రతమైనా కాసేపు నారాయణని తలుచుకొని ఆ తర్వాత మహాలక్ష్మీదేవి పూజ చేసుకోండి. అమ్మ మీ వశం అవుతుంది. అంతటి ఆదిదేవత మీ వశమైతే మీరు ఎంత గొప్పవారు అవుతారు ఊహించుకోండి. కాబట్టి గృహిణులందరికీ నేను చేతులెత్తి నమస్కరించి చెప్పేది ఏంటంటే, చక్కగా ఈ శ్రావణ శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. గణపతి ఆశీస్సులు పొందడం కోసం హరిద్రా గణపతి పూజ చేయండి, వరలక్ష్మీదేవి పూజ చేయండి, వ్రతకథ చెప్పుకోండి, ఆ అక్షితలు వేసుకోండి. పేరెంటాలకి మీరు శనగలు, తాంబూలము, అరటిపళ్ళు ఇవి ఇవ్వండి. కానీ ఈ మొత్తం కార్యక్రమంలో మీకు భక్తి కనబడాలి. వచ్చే పేరెంటాలలో మీరు లక్ష్మీదేవిని చూడాలి.
ఈవిడ డబ్బున్న ఆవిడ, ఈవిడ డబ్బు లేని ఆవిడ, ఈవిడ సెలబ్రిటీ, ఇవి చూడకండి దయచేసి. వచ్చిన వాళ్ళందరూ లక్ష్మీదేవులే. మీ ఇంటికి వచ్చే ప్రతి ముత్తైదువ కూడా మహాలక్ష్మీదేవి, వరలక్ష్మీదేవిగా భావించండి. పురుషులు ఈ వ్రతాన్ని చేయరు, కానీ మీ యొక్క ధర్మపత్ని చేసేటటువంటి ఈ వ్రతానికి మీరు సహకరించండి, పక్క నుండి మీరు సాయం చేయండి. ఎందుకనంటే ధర్మపత్ని చేసేటటువంటి ప్రతి వ్రతము కూడా భర్త కోసమే, పురుషుడు కోసమే, పిల్లల కోసమే, ఆమె కోసం కాదు. సాధారణంగా భార్యకి ఏ స్వార్థము ఉండదు, గృహిణికి ఏ స్వార్థము ఉండదు. గృహిణి చేసే ప్రతి పూజ, ప్రతి వ్రతము, ప్రతి నోము భర్త కోసమే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని మగవాళ్ళందరూ కూడా భర్త ఆయుష్ పెరగాలి, భర్త ఆరోగ్యం బాగుండాలి, భర్త యొక్క సంపాదన బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పిల్లలు అభివృద్ధి చెందాలి, సమాజంలో అందరూ మీ కుటుంబం గౌరవం ఉండాలి అనేటటువంటి సత్సంకల్పంతో మీ గృహిణి ఈ వ్రతం చేస్తున్నారు. ఉపవాసాలు ఉండి కడుపు మార్చుకొని శరీరాన్ని శుష్కించుకొని ఎందుకు చేస్తున్నారంటే ఆవిడకేదో పుష్ప విమానం వచ్చి ఆకాశంలోకి వెళ్ళిపోతుందని కాదు, మీరు బాగుండాలని. కాబట్టి పురుషులు దయచేసి మీరు మీ భార్య చేసేటటువంటి ఈ వ్రతాలకి, నోములకి సహకరించండి. మీరు కూడా చెయ్యి వెయ్యండి, కొంత పుణ్యాన్ని మీరు పొందండి. ఆవిడ ద్వారా ఎలాగో వస్తుంది, మీరు చేయడం వల్ల మీకు కొంత పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని గృహిణులు చేస్తారు, మిగతా కుటుంబ సభ్యులు, భర్త, పిల్లలు అందరూ కూడా సహకరిస్తారు. ఈ రకంగా చేసి సాయంకాలం కూడా ఈ కలశ స్థాపన చేశారు కదా, ఈ సాయంకాలం కూడా లఘు నివేదన పెట్టాలి. ఉదయం ఐదు పిండి వంటలు కానీ తొమ్మిది పిండి వంటలతో కానీ నైవేద్యం పెట్టాలి. సాయంకాలం లఘు నివేదన అంటే కొబ్బరికాయ అరటిపళ్ళు కానీ, పానకం వడపప్పు కానీ, లేదు మీకు ఇంకేదైనా అవకాశం ఉంటే అవి కానీ, స్వీట్ కానీ ఏదైనా సరే తయారు చేసిన, బయట కొన్నవి కాకుండా తయారు చేసినటువంటివి నైవేద్యం పెట్టండి. అయిపో తదుపరి రోజు శనివారం నాడు ఉదయం మరలా ధూపదీపాలు పెట్టి నైవేద్యం పెట్టి అప్పుడు ఈ కలశాన్ని ఉత్తిష్ట అంటే కదపండి, యథాస్థానం ప్రవేశయామి అని చెప్తారు. అలా చెప్పి లక్ష్మీదేవిని ఉద్ది ఉద్వాసం చెప్పకూడదు. లక్ష్మీదేవికి యథాస్థానం ప్రవేశయామి అంటే మీ ఇంట్లో ఈశాన్య మూల నుంచి తెచ్చి ఇక్కడ పెట్టి పూజ చేశారు, మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఈశాన్య మూల పెట్టేస్తున్నారు అని దాని భావన. అంతేగాని లక్ష్మీదేవికి ఉద్వాసయామి అన్నామంటే మన ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, ఇంకో ఇల్లు వెతుక్కుంటుంది, అప్పుడు మనకి దరిద్రమే మిగులుతుంది. కాబట్టి యథాస్థానం ప్రవేశయామి అని మీరు చెప్పుకొని ఆ కలిశాన్ని ఒకసారి అలాగ ఎత్తి దింపండి. ఆ తర్వాత ఆ జాకెట్ వస్త్రాన్ని మీరు వాడుకోండి, లేదా మీ బీరువాలో పెట్టుకోండి. తర్వాత ఆ కలిసెను ఉండే నీరు ఉంది కదా, ఆ నీరు అందరూ తీర్థం తీసుకోండి. ఇల్లంతా కూడా మీ ఇల్లంతా కూడా మామిడాకుతో కానీ తులసి దళంతో కానీ ప్రోక్షణ చేయండి. ఇల్లంతా ప్రోక్షణ చేయండి. ఈ ప్రోక్షణ చేయడం వల్ల ఏమవుతుంది, ఇంటికి పట్టి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది వెళ్ళిపోతుంది. ఇంటికి ధనము రాకుండా ఉండేటువంటి చీడ ఉంటాయి చాలా ఇళ్లల్లో. అది వాస్తుపరంగా కావచ్చు, పిశాచపరంగా కావచ్చు, మన యొక్క గ్రహ పీడ వల్ల కావచ్చు, ఇతరత్ర దరిద్రాల వల్ల కావచ్చు. ఈ కలిసంలో ఉన్నటువంటి జలము ఎప్పుడైతే జల్లుతున్నామో ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, చీకటి, అంధకారం అనేటటువంటిది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ జలాన్ని వృధా చేయకుండా ఇల్లంతా జల్లండి. ఇంకా మిగిలితే మీ శిరస్సు మీద వేసుకోండి. అందరూ ఇల్లు, ఇంట్లో సభ్యులు అందరూ పునీతులు అవ్వండి. ఈ రకంగా ఈ varalakshmi వ్రతాన్ని జరుపుకొని మీరు చక్కనైనటువంటి ఫలితాన్ని ఆ varalakshmi దేవి నుంచి పొందుతారని, ఆ అమ్మ అనుగ్రహానికి, కృపకు పాత్రులు అవుతారని, అవ్వాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.